Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram.
అందులో అర్జున్ని పక్కకు తీసుకెళ్లేసి గీత జ్ఞానం చెప్పిండు. అంటే అంత శ్రీకృష్ణుడే అర్జున్ని ఎంచుకున్నాడు. అర్జునుకి ఏం చెప్పాడు చెప్తే సీక్రెట్ కదా చెప్పేది, మాట్లాడుతుంది కదా, సీక్రెట్ కదా, ఓకేనా? ఆ సీక్రెట్ ఏదని తెలుసుకోవాలి కదా మనకి, మనకు అవసరం లేదు, అది తెలుసుకోవాలి. శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడు అర్జునుని సపరేట్ గా తీసుకెళ్లేసి గీతా జ్ఞానం చెప్పితే ఏం చెప్పిండు అందులో అనే విషయం మనకు బోధపడట్లేదు. కానీ మిగతా విషయాలలో నీకేం చెప్పిందమ్మా ఆయన, మన చెవులు ఎప్పుడు అక్కడే ఉంటుంది, కానీ ఈ యొక్క దీని వైపు ఉండదు అన్నమాట. ఇది మనకు ఉన్నటువంటి స్థితి. దీనివల్లనే మనం బద్ధ స్థితిలోకి కూరుకుకొని పోయాము. బయటికి రావాలి. ఎప్పుడు వస్తారు బయటికి? ఇలాంటి సత్సంగాలు పెట్టినప్పుడు, ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు ఎవరో ఒకరు భాగ్యవంతులకి అది హృదయంలోకి వెళ్తుంది. ఆ ఎన్ని రోజులు నేను దేని గురించి వెంపర్లాడాను, దేనికోసం ప్రయత్నించాను, వాళ్ళేం చెప్తున్నారా, వీళ్ళేం చెప్తున్నారా, అదేం చెప్తున్నారా, ఇదా అదా అని చెప్పేసి ఏం చేస్తున్నాము, ఉన్న సమయాన్ని మొత్తాన్ని ఏం చేస్తున్నాము, దానికోసమే కేటాయిస్తున్నాము. మన గురించి మనం కేటాయిస్తున్నాము సమయాన్ని. మన గురించి ఏం కేటాయిస్తున్నాము మనకే తెలుసు. ఒక దగ్గర ఒంటరిగా ఒంటరిగా కూర్చుంటే తెలుస్తుంది. సో ఇదే మనకున్నటువంటి సమస్య ఇది. అందుకే కుంతి మహారాణి అదే చెప్తుంది, దీనివల్ల నీవే సాక్షాత్ భగవంతుడు అనే విషయాన్ని ఎరగలేకపోతున్నాము. అందుకే మన మనస్సుని మిగతా విషయాల పైన పెడుతున్నాను, కొంచెం ఇటు నా వైపు చూడండి అంటున్నాడు అన్నమాట. అది.
జయ సీతారాం, జయ సీతారాం, జయ సీతారాం, బోలో జయ సీతారాం. జయ సీతారాం, జయ సీతారాం, జయ సీతారాం, బోలో జయ సీతారాం. సీతారాం, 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 బోలో సీతారాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. శ్రీనివాస గోవింద, వెంకటేశ గోవింద, గోవింద గోపాల, గోవింద గోపాల, గోవింద గోపాల, గోవింద హరే గోపాల, గోవింద హరే. గోపాల హరే, గోవింద హరే గోపాల హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఇంకొకటి ఇంకో కవర్ పెట్టి లేకపోతే పడిపోతా ఉంటుంది.